Tollywood అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్న విషయం తెలిసిందే. తన కెరీర్లోనే మొట్టమొదటిసారిగా ఒక pan India cinema, social fantasy cinema అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా సక్సెస్ మీట్ని త్వరలోనే అంటూ మరోవైపు సంచలన వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి గారి సినిమా మొదలవక ముందే సక్సెస్ మీట్లో కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని అలనాటి హీరోయిన్ అనుకుంటూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి సిమ్రన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, నా సెకండ్ ఇన్నింగ్స్లో Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని ఉంది నాకు. చిరంజీవి గారితో అలనాటి రోజుల్లో నటించేటప్పుడు చాలా హ్యాపీగా ఉండేది. ఆయనతో చేస్తుంటే తెలియని మజా వస్తుంది. ఆయన ఎప్పటికీ ఎవర్ గ్రీన్ హీరో, ఎవరు ఆయనకి సాటి రారు. టాలీవుడ్లోనే నెంబర్ 1 హీరో చిరంజీవి గారు ఈరోజు పాన్ ఇండియా స్థాయిగా రాబోతున్నారు. నిజంగానే గ్రేట్ అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట సిమ్రాన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది రిలీజ్ చేయాలన్న విషయం తెలిసిందే. మరోవైపు mega 157 సినిమాతో టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా సాగుతోంది ప్రస్తుతం.